NTR కు భారతరత్న సాధిస్తామని అన్నారు ap సీఎం నారా చంద్రబాబు నాయుడు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా తెలుగు జాతి పేరు వెంటనే గుర్తుకు వచ్చే వ్యక్తి ntr అని అన్నారు. భారతదేశ సినీ చరిత్రలో NTR విభిన్న పాత్రలు పోషించే నటుడు మరెవరూ లేరని కొనియాడారు. NTR సినీ వజ్రోత్సవంలో చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ntr రూపంలో దేవుడిని చూపిస్తున్నామని చెప్పారు. తెలుగు జాతి ఆత్మగౌరవం, తెలుగు జాతి పౌరుషం అంటే ntr గుర్తొస్తారని అన్నారు. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యారని గుర్తు చేశారు. డెబ్బై మూడు లక్షల మంది సభ్యత్వాలు తీసుకోవడం టీడీపీ శక్తికి నిదర్శనమని చెప్పారు. NTR కు భారతరత్న ఇవ్వడం అంటే తెలుగు జాతికి గౌరవించడమేనని చంద్రబాబు అన్నారు.
చేస్తున్నాను. ఈ డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది, చేయాలి. ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వడం అనేది ఆయన్ను గౌరవించడం కాదు, దేశాన్ని గౌరవించుకోవడం, జాతిని గౌరవించడం. తప్పకుండా NTR కు భారతరత్న వచ్చే వరకు వదిలిపెట్టం, సాధిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది నా ఒక్కడి ఆకాంక్ష కాదు, తెలుగుదేశం పార్టీ ఆకాంక్షే కాదు, తెలుగు జాతి ఆకాంక్ష, భారతదేశంలో ప్రజల ఆకాంక్ష అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే మిత్రులను చూస్తున్నాను.